నిద్రపోతున్న సీసీ నిఘా నేత్రం ఎలా చిక్కెను సాక్ష్యం? కారంపూడి పట్టణంలో నిఘా కళ్ళు మూసుకున్నాయి. పలు కీలక కేసుల్లో ఆధారాలు జారిపోతున్నాయి. కారంపూడిలో నిఘాపై నిర్లక్ష్యం చోటు చేసుకుంది. ఇప్పటికీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో ఎక్కడ పట్టిన సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నా కూడా కారంపూడిలో మాత్రం సీసీ కెమెరాల నిఘానే కరువైంది. ఇప్పటికే పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు సీసీ కెమెరాపై ప్రత్యేక చొరవ తీసుకొని పట్టణాలలో సీసీ కెమెరాల ఏర్పాటును ముమ్మరంగా కొనసాగిస్తున్నప్పటికీ కూడా కారంపూడి పట్టణంలో మాత్రం సీసీ కెమెరాలు నిఘా నేత్రాలు కరువైనాయి. పల్నాడు జిల్లాలో లేని వ్యాపారం అంతా కారంపూడిలో ఉండడం, దొంగలు కూడా కారంపూడిపై ప్రత్యేక నిఘా పెట్టి దొంగతనాలు చేస్తున్నప్పటికీ సీసీ కెమెరా నిఘా లేదు. దొంగతనం చేసిన వ్యక్తిని పట్టుకోవాలంటే పోలీసులు ప్రత్యేకంగా చొరవ తీసుకుని పట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సీసీ నిఘా నేత్రాలు ఇంకా లేకపోవడంలో పట్టణంలో ఏం జరుగుతుందో కూడా పోలీస్ అధికారులకు తెలియని పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా ఉన్న అధికారులు చొరవ తీసుకొని కారంపూడి పట్టణంలో సీసీ కెమెరాలు నిఘాలు ఏర్పాటు చేయాలంటూ మండల ప్రజలు కోరుతున్నారు. బ్యాంకుల వద్ద, బంగారు షాపుల వద్ద, మెయిన్ సెంటర్లో నిఘా నేత్రాలు లేకపోవడంతో సామాన్యులు ఏ వస్తువు తీసుకెళ్లినా కూడా భయపడుతూ తీసుకోవాల్సిన పరిస్థితి కారంపూడిలో ఏర్పడింది. గతంలో పనిచేసిన సీసీ కెమెరా నిఘా నేత్రాలు మాత్రం మూలన పడ్డాయి. మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. నాణ్యమైన రుచికరమైన టీ తాగాలనుకుంటున్నారా? రండి, నెహ్రూ నగర్లో నూతనంగా ప్రారంభించిన my tea proprietor Manikumar. మా వద్ద special mango milk shake, dum tea, ginger tea, lemon tea, rose milk, black tea, masala tea, బాదం టీ, స్పెషల్ కాఫీ ఇలా ఎన్నో రకాల ఐటమ్స్ను అందించబడును. రండి, ఇప్పుడే రండి, టేస్ట్ చూడండి. My tea point, Nehru Nagar, Macherla. Macherla పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthireddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.